భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
Pak తన నీచ బుద్ధిని చూపిస్తూనే ఉంది. దాదాపు 48 గంటల నుంచి రాత్రి కాగానే పాక్ డ్రోన్లతోటి భారత్ సరిహద్దుల పైన దాడి చేస్తూ భారత్ పైన విరుచుకుపడుతుంది. అయినా సరే భారత ఆర్మీ వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది. మనం చూస్తున్నాం దాదాపు నిన్నటి నుంచి ఈ రోజు వరకు దాదాపు 100 డ్రోన్లతోటి ఆ పాక్ తన దుశ్చర్యతోని, తన నీచమైన బుద్ధితోని భారత సరిహద్దు ప్రాంతాలైన పంజాబ్, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, మహారాష్ట్ర ఇలా ఈ బార్డర్ ప్రాంతాలన్నిటిపైన కూడా దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. డ్రోన్లు కావచ్చు, F-16 jet planes కావచ్చు, వీటన్నిటితోటి భారత్ పైన అటాక్ చేస్తుంది పాక్. అయితే తను ప్రపంచ దేశాల మధ్య తన వద్ద ఆర్థిక సహాయం చేయాలంటూ ఓవైపు అభ్యర్థిస్తూనే, ఓవైపు ప్రపంచాన్ని అడుక్కుంటూనే, మరోవైపు భారత్ పైన తన నీచ బుద్ధిని చూపిస్తుంది, ద్వంద్వ వైఖరిని అవలంబిస్తుంది, ఏదో దాయాది దేశం పైన న్యాయం కోసం పోరాడుతున్నట్టు నటన చేస్తుంది. ఎప్పటికప్పుడు భారత్ పాక్ యొక్క దుర్మార్గమైన దుశ్చర్యలను తిప్పికొడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం అమృత్సర్లో 4 డ్రోన్లను భారత ఆర్మీ కూల్చివేసింది. అయితే ఈ యొక్క దాదాపు 48 గంటల నుంచి ఈ యొక్క పాక్ భారత్ మధ్య జరుగుతున్న ఈ యొక్క మొత్తం సీన్ను ఎప్పటికప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీతో సహా అక్కడున్న ఎన్ఎస్ఏ అధికారులు, అదేవిధంగా ఆ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ తో పాటు అక్కడున్న భారత ఆర్మీ, నేవీ, డిఫెన్స్ త్రివిధ దళాధిపతులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అక్కడ ఉన్న సైనికులందరికీ కూడా సలహాలు సూచనలు ఇస్తున్నారు. మనం చూడవచ్చు దాదాపు 48 గంటలు పూర్తవుతుంది. దాదాపు నిన్నటి నుంచి ఇప్పటి వరకు జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న సాంబా, పఠాన్కోట్, నౌగాం ఈ ప్రాంతాల పైన డ్రోన్లతోటి విరుచుకుపడుతుంది పాక్. అయితే ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్న టెక్నాలజీ తోటి ఎక్కడి డ్రోన్లను అక్కడ సమూలంగా నాశనం చేస్తుంది భారత ఆర్మీ. అయితే ఇది వశపట్టని పాకిస్తాన్ ఎలా అయినా భారత్ పైన తన కక్ష తీర్చుకోవాలని, లేదంటే ఒక ఇష్టానుసారమైన బుద్ధితోని వ్యవహరిస్తుంది. అయితే భారత ఆర్మీ మాత్రం ధీటుగా జవాబిస్తుంది. ఏ క్షణాన కూడా పాక్ యొక్క ఆటలు సాగనివ్వమని చెప్పి పకడ్బందీగా చెప్పడమే కాదు, ఎప్పటికప్పుడు దానిపైన చర్యలు తీసుకుంటూనే ఉంది. మరోవైపు జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఇంటి సమీపంలోనే ఈ యొక్క బాంబు పేలుళ్లు వినిపించాయని చెప్పి అక్కడ వార్తలు అయితే వస్తున్నాయి. అంటే ఇటు జమ్మూ కాశ్మీర్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, ఉరి అంటే మన ఏవైతే సరిహద్దు ప్రాంతాలు, తీర ప్రాంతాలు ఉన్నాయో వీటన్నిటిపైన కూడా ఆ పాక్ తన డ్రోన్లతోని, ఆత్మాహుతి డ్రోన్లతోని దాడి చేస్తున్న పరిస్థితి. అయితే వాటన్నిటిని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్తో మన భారత ఆర్మీ ఎప్పటికప్పుడు కూల్చివేస్తుంది. అయితే ముఖ్యంగా పంజాబ్, రాజస్థాన్, అదేవిధంగా హర్యానా, అమృత్సర్ తదితర ప్రాంతాల్లో ఇప్పటికే బ్లాక్అవుట్ విధించారు. మొత్తం కూడా అధికారులు స్థానికంగా ఉన్న ప్రజలందరినీ బంకర్లలోకి వెళ్ళి దాచుకోవాలని, అక్కడికి వెళ్ళి తలదాచుకోవాలని చెప్పి అక్కడ మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పి కూడా అక్కడున్న అధికారులు చెప్పడం. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో, చండీగఢ్ లాంటి ప్రాంతాల్లో ఇప్పటికే జిల్లా కలెక్టర్లు బ్లాక్అవుట్ నిర్వహించడం, అదేవిధంగా అక్కడ యుద్ధ సైరన్ను మోగించడం, అక్కడున్న ప్రజలందరినీ సమాయత్తం చేయడం, వాళ్ళందరినీ అలర్ట్ చేయడం చూస్తున్నాం. అంటే పాక్ ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తుందంటే కేవలం ఏప్రిల్ 22న జరిగిన పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఆచితూచి ఏదైతే ఉగ్రవాదుల స్థావరాలు, ఉగ్రవాదులకు సంబంధించిన మూలాలను దెబ్బతీసేందుకే Operation Sindoor పేరుతోటి ఒక యుద్ధాన్ని ప్రారంభించింది. అయితే కేవలం 9 ప్రాంతాల్లో ఉగ్రవాదుల స్థావరాలను ఆ భారత ఆర్మీ లక్ష్యంగా చేసుకొని ఎలాంటి పౌర సమాజానికి ఇబ్బంది లేకుండా, పౌర సమాజానికి చేటు చేయకుండా, పౌర సమాజానికి ఆటంకం కలిగించకుండా, వారికి ఇబ్బంది కలగకుండా భారత్ యుద్ధ నీతితో ముందుకు వెళ్తుంటే పాక్ మాత్రం తన దుశ్చర్యను, తన దుర్మార్గమైన బుద్ధిని, నీచమైన బుద్ధిని చూపిస్తూనే ఉంది. అంటే ప్రపంచ దేశాలు మొత్తం కూడా పాక్ వైఖరిని చూస్తున్నాయి. ఓవైపు తప్పుపడుతున్నాయి, మరోవైపు హెచ్చరిస్తున్నాయి. ప్రపంచ శాంతి కోసం వారంతా కృషి చేస్తున్నారు. ఓవైపు అమెరికా కూడా ఇప్పటికీ పలుసార్లు పాకిస్తాన్కు హెచ్చరించింది. ఏదైతే ఈ యొక్క అక్రమమైన యుద్ధ నీతి లేని ఈ దాడులు ఉన్నాయో, ప్రజలను, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా పాక్ వ్యవహరిస్తుందో దీన్ని వెంటనే విరమించుకోవాలి. శాంతి చర్చలు జరిపేందుకు భారత్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ మధ్య సయోధ్య కుదిర్చేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ పాకిస్తాన్ ఉదయం అంతా ఒక తీరుగుంటుంది, రాత్రి కాగానే తన డ్రోన్లతో భారత్ పైన ఎగసి పడుతుంది. అయితే ఏదైనా సాధిస్తుందా దీనివల్ల అంటే ఒక కనీసం 1% లాభం కూడా లేదు పాకిస్తాన్కి. ఎందుకంటే దాదాపు 100 డ్రోన్లను భారత ఆర్మీ ఎక్కడికక్కడ వాటన్నిటిని కూడా కూల్చివేసిన పరిస్థితి. ఇప్పటికే F-16, అదేవిధంగా F-16 SZ అలాంటి 2-3 ఫైటర్ జెట్లను కూడా భారత ఆర్మీ కూల్చివేసింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ పాక్ తన దుశ్చర్యను మాత్రం వీడట్లేదు, తన మొండి వైఖరిని వీడట్లేదు, తన ఉగ్ర బుద్ధిని పోనించుకోవట్లేదు. సో దీని పర్యవసానం ఎలా ఉంటుంది అనేది భారత్ కూడా చూపిస్తుంది. మరొక 24 గంటల్లో పాకిస్తాన్ ఉంటుందా లేదంటే ప్రపంచ పటంలో లేకుండా పోతుందా, దాన్ని ఏం చేస్తారు అనేది భారత ఆర్మీ చేసి చూపిస్తుంది. ఇప్పటికే ఊహించని విధంగా భారత్ పైన అటాక్ చేయడం, ఉగ్రవాద మూలాలు, జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ లాంటి ఆ యొక్క కార్యకలాపాలు నిర్వహించే ఇస్లామాబాద్ సెంటర్లోనే మనం కరెక్ట్గా అంటే టార్గెట్ పెట్టి అక్కడ ఉగ్రవాద స్థావరాలను లేపేసిన పరిస్థితి. అలాంటిది భారత్ ఆర్మీ తలుచుకుంటే పాక్ ఏ మూల కూడా మిగిలి ఉండదు. దాదాపు ఇండియా సరిహద్దుల్లోనే ఉండి LOC దాటకుండా, అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దాటకుండా, యుద్ధ నీతిని మరవకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, పౌర సమాజానికి ఇబ్బంది లేకుండా భారత్ యుద్ధం చేస్తుంటే పాక్ మాత్రం సామాన్య ప్రజలను టార్గెట్ చేసి మనం చూస్తున్నాం ప్రస్తుతం ఆ పంజాబ్ తదితర ప్రాంతాల్లో నివాసాల మీద, సామాన్య పౌరుల నివాసాలను టార్గెట్ చేస్తూ డ్రోన్లతో దాడి చేస్తుంది పాక్. అయితే వాటన్నిటిని తిప్పికొడుతున్నారు. ఒక దగ్గర మాత్రం ఆ ప్రస్తుతం ఒక కుటుంబ సభ్యులకు గాయాలైనట్లుగా తెలుస్తుంది. వారందరినీ కూడా స్థానిక అధికారులు ఆ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స ఇస్తున్నారు. మరోవైపు ప్రజలందరినీ అలర్ట్ చేస్తున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దని చెప్పి. తాజాగా జమ్మూ, సాంబా, పఠాన్కోట్ సెక్టర్లలో కూడా డ్రోన్లతో దాడి ప్రయత్నించింది పాక్. దాన్ని కూడా మొత్తం భారత ఆర్మీ మొత్తం కూడా త్రివిధ దళాలు మొత్తం కలిసి సంయుక్తంగా వాటన్నిటిని నిలువరించింది. అయితే చూస్తున్నాం మన దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి కావచ్చు, సుదర్శన చక్రం లాంటి అత్యాధునికమైన ఆ యొక్క మెషిన్స్ మన దగ్గర ఉన్నాయి. అంటే గాల్లో వస్తున్న రాకెట్లను కావచ్చు, మిసైల్స్ కావచ్చు, గాల్లోనే భస్మం చేసే టెక్నాలజీ ఉంది మన దగ్గర. ఇంత టెక్నాలజీ ఉందని ప్రపంచం అంతా చూస్తున్నప్పటికీ కూడా పాక్ మాత్రం తమ ద్వంద్వ వైఖరిని వీడతలేదు, ఉగ్ర బుద్ధిని పోనించుకోవట్లేదు. మరొకసారి నిన్న రాత్రి ఇదే విధంగా కేవలం ప్రజలు నివసించే ప్రాంతాలపైన అటాక్ చేసిన పాక్ మరొకసారి ఈ రోజు రాత్రి కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు అంటే ఏమి తెలియనట్టు నంగనాచిలాగా ఉన్న పాకిస్తాన్ ప్రస్తుతం మరొకసారి దాదాపు 100 డ్రోన్లు అంటే మామూలు విషయం కాదు. ఏ డ్రోన్ ఏ ప్రాంతంలో ఒకవేళ దాడి జరిగినా అంటే ఇండియా వాటన్నింటినీ నిలువరిస్తుంది భారత ఆర్మీ. కానీ ఏదైనా ప్రదేశంలో అవి కనుక ఫైర్ అవుతే దాదాపు ఆ చుట్టుపక్కల ఉన్న సామాన్య ప్రజలందరూ కూడా వారి పరిస్థితి ఏంటో మనం అగమ్య గోచరంగా ఉంటుంది. అంటే యుద్ధం జరిగినప్పుడు ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఆ యుద్ధ నీతిని మర్చి పాకిస్తాన్ వ్యవహరించినప్పుడు దానికి ఎవరేం చేయలేరు. అంటే అలాంటి వాటిని నిలువరించే ప్రయత్నం చేస్తుంది ఇండియన్ ఆర్మీ. కానీ పాక్ మాత్రం తన మొండి వైఖరిని విడతలేదు. మరి మరోవైపు చూస్తున్నాం, నిన్ననే భారత్ చేస్తున్న ఈ యొక్క అటాక్ మొత్తం కూడా పాకిస్తాన్ కి సంబంధించిన ప్రధాని షరీఫ్ తప్పించుకొని పోయి బంకరాలో దాచుకున్న పరిస్థితి, ఆ యొక్క ఆర్మీలో సఖ్యత లేని పరిస్థితి, ఆ ఆర్మీ చీఫ్ ని కూడా అక్కడ నుంచి పంపించేసిన పరిస్థితి. కానీ ఇప్పుడున్న ఉగ్ర మూకలనల్లా, వాళ్ళని చిల్లర మూకలనల్లా, ఇంకా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న వారిని ఏమనాలో మీరు ఒకసారి కామెంట్ చేయండి. మనం భారత్కు సంబంధించిన ఆర్మీ అయితే మొత్తం ఈ యొక్క ఎంటైర్ సిచ్యువేషన్ లో ఎంత అలర్ట్గా ఉందంటే ఉదయం లేదు, రాత్రి లేదు, నిద్రాహారాలు మారి మొత్తం కూడా భారత రక్షణ కోసం మొత్తం కూడా తమ జీవితాన్ని అక్కడ త్యాగం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆంధ్రాకు చెందిన మురళీనాయక్ అనే ఒక జవాన్ కూడా మృతి చెందడం తీవ్ర విచారాన్ని కల్పించింది. అలే సో ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు పాక్ తరైన బుద్ధి చెప్తారు. ఈ రాత్రి లేదంటే రేపు ఉదయం వరకు పాకిస్తాన్ ఉంటుందా పోతుందా, ప్రపంచ పటంలో లేకుండా చేస్తుందా భారత్ అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.